శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పదిహేనో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు మధ్యలో, అంటే సుమారుగా ఒక నలభై రోజుల పాటు కుజగ్రహం తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ సమయంలో కొన్ని రాసుల వారికి లేదా కొన్ని లగ్నాల వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం అన్నది ఏర్పడడం జరుగుతుంది. సాధారణంగా ఈ జాతకం, ఈ యోగం ఎవరి జాతకంలో ఉంటే వారిలో కుజుడి యొక్క కారకత్వాలు వారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి ధైర్య సాహసాలు, డామినేటింగ్ నేచరు, ఏదైనా ఒక పని ఉత్సాహంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రుచిక మహాపురుష యోగం ఉన్న జాతకులు ఏదైనా ప్రభుత్వ సర్వీస్కి ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే పెద్దవాటికి ఒక ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఏఎస్ లాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలు ప్రవేశించడానికి ఈ యోగం చాలా సహాయపడుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యే స్థాయి పై స్థాయిలో ఉండడానికి, అలాగే ఈ హోమ్ మినిస్టర్ లాంటి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాటిలో హోమ్ మినిస్టర్ లాంటి అవడానికి కూడా ఈ కుజుడు వారి జాతకంలో ఇటువంటి యోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రుచిక మహాపురుష యోగం ఏ విధంగా ఏర్పడుతుందంటే, కుజుడు తన స్వక్షేత్రాలైనటువంటి మేషగం వృశ్చికంలో కానీ, తన ఉచ్చక్షేత్రమైనటువంటి మకరంలో కానీ ఉన్నప్పుడు అవి మిగతా రాశుల వారికి కేంద్రం అయినప్పుడు ఈ యోగం అన్నది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం ఉన్నవాళ్ళు పూర్వం సైన్యాధ్యక్షులుగా, కొంతమంది చక్రవర్తులుగా, రాజులుగా, అంటే యుద్ధం చేసి రాజ్యాలు సంపాదించే యోధులుగా వాళ్ళు విజయం సాధిస్తూ ఉండేవారు. Now days అయితే వీళ్ళు ఎక్కువగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోను, రాజకీయాల్లోనూ, రియల్ ఎస్టేట్ రంగంలో, అంటే ఒక సాధారణటువంటి వ్యక్తులు, ఒక సాధారణటువంటి డైలీ కూలీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ భూమి సంబంధించింది, స్థిరాస్తి సంబంధించింది, కన్స్ట్రక్షన్ రంగంలో ప్రవేశించి వేల కోట్లు సంపాదించారంటే వారి జాతకంలో కుజుడు బలంగా ఉండడం, ఇటువంటి రుచిక మహాపురుష యోగం వారి జాతకంలో ఏర్పడడం వల్ల వారి జీవితంలో సాధారణ స్థాయి నుంచి చాలా ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ కుజుడు మరి ఈ జనవరి పదిహేనవ తారీఖున మకర రాశిలో ప్రవేశించి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు అదే రాశిలో ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశుల వారికి ఎటువంటి బలాన్ని ఇవ్వబోతున్నాడు, ఎటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు అన్నది వివరంగా ప్రతి వీడియోలో ఎవరికి వారికి ఇండివిజువల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి పదకొండవ స్థానంలోకి ప్రవేశించిన కుజగ్రహం జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు సంచరించడం జరుగుతుంది. అది కుజుడికి ఉచ్చస్థానం అవటం వల్ల, పైపెచ్చు లాభస్థానం అవటం వల్ల, మీనరాశి వారికి కుజుడు ధన భాగ్యాధిపతి అవటం వల్ల ఒక విధంగా ఒక గొప్ప అదృష్ట యోగాన్ని జాతకుడు కలగడం జరుగుతుంది. జాతకులకి ధనాధిపతి లాభస్థితిలోకి వచ్చినప్పుడు కుటుంబ ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కానీ, ప్రమోషన్ కానీ, అభివృద్ధి కానీ రావడం వల్ల మీ కుటుంబానికి సంపూర్ణంగా సహకరిస్తారు. కుటుంబ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అలాగే భాగ్యాధిపతి లాభస్థానంలోకి వచ్చినప్పుడు అదృష్టం ద్వారా అది ఏదన్నా వచ్చు, మీ స్థిరాస్తి యొక్క వాల్యూ పెరగచ్చు. తండ్రి గారి ద్వారా మీకు ఏదైనా ఒక శుభం జరిగే అవకాశం ఉంది. వారి దగ్గర ఉన్నటువంటి చర స్థిరాస్తులు మీకు వారసత్వంగా ఈ సమయంలో రావడం జరగవచ్చు. ఈ విధంగా కుజుడి యొక్క కారకత్వాలైనటువంటి అన్నదమ్ముల యొక్క సంపూర్ణ సహకారం, భూములు స్థిరాస్తులు వ్యాపారం చేస్తున్న వారికి కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో మీకు మంచి డెవలప్మెంటు, ప్రభుత్వ ప్రోత్సాహం లభించే అవకాశం ఉన్నది. ఇది క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా ఒక గుర్తింపు లాంటిది రావడం కానీ, ఏదైనా ఒక టీంలో సెలెక్ట్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా ప్రస్తుతం రవి కూడా పదకొండవ స్థానంలో కుజుడితో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నాడు. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ ప్రోత్సాహం లభిస్తుంది. పంచమ కారకత్వం కూడా రవికి ఉంటుంది. షష్టాధిపత్యంగా ఉద్యోగానికి సంబంధించింది, ఆరోగ్యానికి సంబంధించింది, అలాగే శత్రువులకు సంబంధించింది, రుణాలకు సంబంధించిన కార్యక్రమాలు మీ పిల్లలకి ఏమైనా ఉద్యోగం రావడం కానీ, లేదంటే మీరు పెద్ద మొత్తంలో ప్రభుత్వ సంస్థల ద్వారా ఏదైనా రుణం కొరకు ప్రయత్నం చేస్తే అది మీకు అనుకూలంగా రావడం కానీ, లేదంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్లోనో కోర్టుల్లోనో ఏమైనా సమస్యలు ఉన్నా, కొన్ని చిక్కులు ఉన్నా, కొన్ని నోటీసులు లాంటివి మనకున్న ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ప్రతి టైం మీరు గవర్నమెంట్కి ఏదైనా గతంలో అదనంగా ట్యాక్స్ చెల్లించున్నా ఏదైనా మీకు రిఫండ్ లాంటిది గవర్నమెంట్ నుంచి ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా ప్రభుత్వ బెనిఫిట్, పిల్లల వల్ల బెనిఫిట్, అన్నదమ్ముల వల్ల బెనిఫిట్ రావడం జరుగుతుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. లాభంలో ఉన్నటువంటి కుజుడు ఆల్రెడీ ధనస్థానాన్ని చూస్తాడు. తన స్వక్షేత్రాన్ని చూడటం వలన కుటుంబ పరంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఏమైనా ఉంటే సమస్య పోతాయి. కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి తీవ్రంగా మీరు కృషి చేసి కుటుంబ సభ్యులందరినీ ఒక గాడిలో పెట్టడం కానీ, ఏవైనా సమస్యలు ఉంటే అవి పరిష్కరించడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశిని వీక్షించడం వల్ల అది పంచమ స్థానం అవటం వల్ల ఏంటంటే సాధారణంగా ఏంటంటే మీరు ఉద్యోగంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి సరి చేసుకుంటారు. కొత్తగా ఉద్యోగం మారడం కానీ, కొత్తగా ప్రయత్నం చేయడం కానీ, అంటే ఓవరాల్గా మొత్తం మీద ఒక ప్రభుత్వానికి సంబంధించిన రవి లాభస్థానంలోకి వచ్చినప్పుడు సాధారణంగా అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. రవి పదకొండులో ఉంటే మిగతా గ్రహాలు కూడా మీకు సహకరిస్తాయన్నమాట. ఈవెన్ పన్నెండులో ఉన్నటువంటి రాహు కూడా మీకు అనుకూలంగానే పనిచేస్తుంటాడు. అలాగే రాశి ఉన్నటువంటి శని కూడా తను యాక్టివ్గా ఉండడం వల్ల మీరు కూడా కొంత యాక్టివ్గా ఉంటారు. గతంలో ఉన్నటువంటి ఈ బద్ధకాన్ని కానీ బలహీనతను కానీ ఏమైనా చిన్న చిన్న మైనస్లు ఉంటే అవన్నీ తగ్గించుకొని చాలా యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా మీకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించడానికి కారణమవుతుంది. ఈ సమయంలో అంటే మీరు జనవరి పదిహేను నుంచి మీ యొక్క జీవన విధానంలో కంప్లీట్గా మార్చుకొని గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న మైనస్లు బలహీనతలు ఉంటే పక్కన పెట్టి, ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని పక్కన పెట్టి మీ కొరకు మీరు ప్రయత్నం చేయడం వల్ల, మీ కొరకు మీరు కష్టపడడం వల్ల ఆ ఫలితం మీకే వస్తుంది తప్ప ఇతరులకైతే కాదు కదా. ఈ సమయంలో ఈ కొంతమంది మీనరాశి వారికి ఎలా ఉంటుందంటే తండ్రి గారి మీద కోపము, తల్లి గారి మీద కోపము, ఇతరుల మీద కోపం వల్ల ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండడం, అందరినీ విమర్శించడం, వచ్చిన అవకాశాలను వదులుకోవడం చేస్తూ ఉంటారు. ఇది మీకే నష్టం తప్ప అవతల వారికి వచ్చిన పోయేదేం లేదు. మీ జీవితం మీ ఇష్టం కాబట్టి ఇప్పటికన్నా కొన్ని సూటిగా ఆలోచించి అటువంటి ఆలోచనల నుంచి బయటపడి మీ కొరకు మీరు కష్టపడితే కొద్ది రోజుల్లోనే మీ జీవితం సక్సెస్ గాడిలో పడి మళ్ళీ యాస్టీజ్గా డెవలప్మెంట్ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక గ్రహం మనకి అనుకూల స్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం మనం చేసుకోవడం వలన ఆ గ్రహం మరింత ఫలితాన్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఒక గ్రహం అనుకూల స్థానంలోకి వచ్చి ఆ గ్రహం మీ రాశి వారికి మిత్రగ్రహం అయినప్పుడు పూజల ద్వారా దాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. అది మీ యొక్క రాశికి శత్రుగ్రహం అయినప్పుడు దానాల ద్వారా దాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏదైనా పరిహారం ఎలా చేసినా కూడా దక్కుతుంది. అయితే చిన్న మార్పు అంతే, అందులో ఏమి లేదు, కంగారు పడడానికి పని లేదు. కుజుడి యొక్క ఫలితం మనకు తొందరగా రావాలంటే ఒకటేమో సుబ్రహ్మణ్య స్వామి, రెండు ఆంజనేయ స్వామి. ఇందులో ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, అలాగే వివాహం తర్వాత వచ్చినటువంటి గొడవలు, చికాకులు, కట్న వేధింపులు, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవడం, వీటన్నిటికీ ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం వల్ల ఆ ఫలితం రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే సుమారుగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు తొందరగా ఆ ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అయితే సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో పిల్లలు కలగకపోవడం, పిల్లలు కలిగిన వాళ్ళ అభివృద్ధి లేకపోవడం, తరచుగా అబార్షన్స్ రావడం, ఇవన్నీ కూడా మరి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మీకు తొందరగా సంతానం కలగడం, పిల్లలు ప్రయోజకులు అవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు సుబ్రహ్మణ్య స్వామికి, అది కూడా మంగళవారం రోజే పంచామృతాలతో, ముఖ్యంగా బెల్లం పానకంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి మంగళవారం నియమంగా ఉండడం వల్ల తొందరగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో అటు వివాహానికి, పిల్లలకి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి కుజగ్రహ అనుగ్రహం కావాలంటే చేయొచ్చు. కుజుడికి కందులు దానం చేయవలసి ఉంటుంది. నౌ డేస్ కందులు పెద్దగా కాకపోయినా మంచి కందిపప్పు ఒక కుజుడి సంఖ్య మరి చెప్పే విధంగా, అంటే కుజుడి సంఖ్య తొమ్మిది అంటూ ఉంటారు, కానీ ఏంటంటే ఒక ఆరు కిలోలు ఆరు కిలోలు కందిపప్పు ఏదైనా ఒక దేవస్థానంలో అన్నదానం చేస్తున్నటువంటి ప్రదేశాల్లో వారికి డొనేట్ చేసినా పర్లేదు, లేదంటే ఏదైనా దేవాలయంలో ఆరు కిలోల కందిపప్పు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో పాటు దానం చేయడం వల్ల కుజుడి యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంది. లేదంటే కుజుడికి జపం అది చేయించి, అంటే అది మీ యొక్క తీవ్రతను బట్టి పరిహారం ఉంటుంది. బట్ ఏదైనా సింపుల్గా పరిహారం ఏంటంటే, లేదా మీరు ఒక రాగి కడియాన్ని, కాపర్తో తయారు చేసిన కడియాన్ని కుడి చేయికి ధరించడం వల్ల కూడా కుజుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. స్వస్తి.